మారుతున్న మార్పులకు అనుగుణంగా అధునాతన పద్ధతులను అవలంబిస్తూ రైతులు లాభాలను ఆర్జించాలని మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ అన్నారు. karimnagar లోని అంబేద్కర్ స్టేడియంలో పొల్సాని సుగుణాకర్రావు ఆధ్వర్యంలో నిర్వహించిన కిసాన్ మేళాను ఆయన ప్రారంభించారు. డప్పు చప్పుళ్ల నడుమ దత్తాత్రేయకు ఘన స్వాగతం పలికారు. కిసాన్ గ్రామీణ మేళాలోని స్టాళ్లను సందర్శించారు. వ్యవసాయ యంత్రాలు, సీడ్స్, డైరీ, ఆర్గానిక్ స్టోర్స్ ను పరిశీలించారు. దేశవ్యాప్తంగా 70% వ్యవసాయం ఉన్నప్పటికీ కేవలం 30% మాత్రమే చేపడుతున్నారని తెలిపారు. రైతులు తగిన మోతాదులో ఎరువులు వాడడం వల్ల అధిక ఉత్పత్తి పొందవచ్చని చెప్పారు. ఉత్పత్తి సాధించే వంగడాలను రైతులు సాగు చేయడం ద్వారా లాభాలు గడించే అవకాశం ఉందన్నారు. గ్రామీణ ప్రజల ఆర్థిక సామాజిక పరిస్థితి రోజురోజుకు దిగజారుతోందని కిసాన్ గ్రామీణ మేళా నిర్వాహకులు పొలసాని సుగుణాకర్రావు అన్నారు. యువత వ్యవసాయం రంగం వైపు మొగ్గు చూపాలని సూచించారు. నూతన శాస్త్ర సాంకేతిక అభివృద్ధిని అలాగే అధిక ఉత్పత్తి చేసే విత్తనాలు, నూతన పద్ధతుల ద్వారా అధిక పంటలు పండించుకునే అవకాశం ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీలు రాజేశ్వరరావు, గుజ్జుల రామకృష్ణారెడ్డి, karimnagar డైరీ చైర్మన్ రాజేశ్వరరావు, వ్యవసాయ రైతులు, పలు కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇది మొదటిసారని నేను హృదయపూర్వకంగా మనం చేస్తాను. ప్రభుత్వం వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళే ఇలాంటి స్టాల్స్ పెట్టి రైతులను సమ్మేళనాలు చేస్తారు. మన యొక్క పాడి పశువులకు సంబంధించిన విషయాలు, మందులు, మనకు అప్పులు ఇచ్చేటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళందరి యొక్క స్టాల్స్ పెట్టి ఇక్కడ ప్రదర్శన చేయడం చాలా చాలా గొప్ప విషయం. సుధాకర్రావుని నేను మనసారా హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. మీరందరూ కూడా సపోర్ట్ కొట్టి వారిని అభినందించాలి. అంటే మెయిన్గా అన్ని విషయాల విషయం రైతుకు అత్యంత ముఖ్యమైనటువంటిది గిట్టుబాటు ధర. ఈ గిట్టుబాటు ధర రావడం లేదు, ఖర్చులు బాగా పెరిగిపోతున్నాయి. ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చేటువంటి పరిస్థితుల్లో కూడా రైతు గిట్టుబాటు ధర లేక అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలోనే కాదు, అనేక రాష్ట్రాల్లో కూడా రైతులు గిట్టుబాటు ధర లేక అనేకమైనటువంటి ఆవేదనలు, అనేకమైనటువంటి బాధలు ఉన్నారు.
సామాన్య ప్రజలు కూడా దత్తాత్రేయ గారి ఇంటికి వెళ్ళి కలుసుకోవచ్చు. ఒకసారి మంత్రి అయితే, ఒకసారి ఎమ్మెల్యే అయితే, ఒకసారి ఎంపీ అయితే, అందులో గవర్నర్ అయితే అసలు సాధారణ ప్రజలను వాళ్ళని కలుసుకోవడం అంటూ జరగదు. కానీ దత్తాత్రేయ గారు హైదరాబాద్లోనే కాదు, తెలంగాణలోనే కాదు, దేశంలో ప్రజల దత్తన్నగా పేరుపడ్డ మన దత్తాత్రేయ గారు మన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం మనందరికి కూడా గర్వకారణం.